ఓం నమో వెంకటేశాయ. శ్రీ వైకుంఠం నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తరలి వచ్చి ఈ వెంకటాద్రియందు వల్మీకమున గాఢ తపోమగ్నుడై ఉండిన సమయంలో తొట్టతొలిగా శ్రీనివాసుని దర్శించిన పరమ భాగ్యశాలి ఆవుల కాపరి అయిన సన్నిది గొల్ల. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చేత వంశపారంపర్యంగా కలియుగాంతం వరకు శ్రీ వెంకటరమణుని దివ్యమంగళ మూల విరాణ్మూర్తిని మొట్టమొదట దర్శించే మహద్భాగ్యాన్ని పొంది నేటికీ అనుభవిస్తూ ఉన్న వ్యక్తి ఈ సన్నిది గొల్ల. ఈ వీడియోలో సన్నిది గొల్ల కైంకర్యం నిర్వహించే రమేష్ గారు అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీవారి సన్నిధిలో కైంకర్యాలను నిర్వహించే శ్రీ వైఖానస అర్చకులను వారి నివాస గృహం నుండి జాగ్రత్తగా ఎవరూ మైలపరచకుండా శ్రీవారి సన్నిధికి దారి చూపుతూ చేతిలో పౌంజు అనగా చిన్న దివిటీని పట్టుకొని శ్రీవారి ఆలయానికి పిలుచుకొని వచ్చే అపురూప దృశ్యాలను వీక్షిస్తూ అద్భుతమైన ఈ కైంకర్య భాగ్యం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వీరికి అనుగ్రహించిన వృత్తాంతాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువునకు అత్యంత ప్రీతికరమైన ఇష్టమైన దివ్యస్థలాలు రెండు ఉన్నాయి. ఒకటి శ్రీ వైకుంఠం, రెండవది భూలోక వైకుంఠమైన ఈ వెంకటాచల క్షేత్రం. దివ్య ప్రశాంత ధామమైన పరమపదంలో అంటే శ్రీ వైకుంఠంలో శ్రీదేవి భూదేవులు సేవిస్తూ ఉండగా శేషసాయిగా కొలువై ఉంటాడు శ్రీమన్నారాయణుడు. అక్కడ వేంచేసి ఉన్న సాక్షాత్తు దివ్యమూర్తి అయిన ఆ శ్రీయపతిని అక్కడికి వెళ్ళగలిగిన బ్రహ్మాది దేవతలు, సనకసనందనాది మహర్షులు, నారదాది దేవర్షులు మాత్రమే దర్శించగలిగేవారు. ఇక రెండవది కలియుగ వైకుంఠమైన ఈ వెంకటాచల క్షేత్రం. శ్రీనివాసుడు తాను సంకల్పించినప్పుడు భూలోక వైకుంఠమైన ఈ దివ్యక్షేత్రంలో లీలామానుష విగ్రహుడై సంచరిస్తూ తపస్సంపన్నులకు దేవతలకు మాత్రమే దర్శనమిస్తూ ఉండేవారు. లేనిచో అదృశ్యంగా తిరుగుతూ ఉండేవారు. అనగా శ్రీ వైకుంఠం ఎంతటి ప్రాచీనమో, ఎంతటి దివ్యస్థలమో అంతటి పరమ పవిత్రమైనది, ప్రాచీనమైనది వైకుంఠధామమైన ఈ తిరుమల పుణ్యస్థలం. ఇలాంటి సమయంలో భృగువు మున్నగు మహర్షులు యాగం చేస్తూ ఈ యాగ ఫలాన్ని ఎవరికి ఇవ్వాలి, ఇందుకు ఎవరు అర్హులు అన్న మీమాంసలో పడ్డారు.
చివరకు భృగువు యాగఫలానికి ఎవరు అర్హులో తేల్చడానికి పూనుకుంటాడు. మొదట బ్రహ్మదేవుని, శివుని దర్శించి వారిరువురు యజ్ఞఫలానికి అనర్హులని వారిని నిర్ణయించి చివరకు శ్రీ వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును పలకరిస్తాడు. ఆ స్వామివారు లక్ష్మీదేవితో ఏకాంతంలో ఉండి భృగువు రాకను, అతను చేసిన సాష్టాంగ నమస్కారాన్ని గమనించలేదు. దానితో తీవ్రంగా కోపించిన భృగువు తన పాదంతో శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై తంతాడు. అంతటి మహాపాపం చేసినప్పటికీ శ్రీనివాసుడు ఏమాత్రం కోపించక మహర్షిని అనునయించి పంపిస్తాడు. భృగు మహర్షి తాము చేసే యాగఫలానికి అర్హుడు శ్రీ మహావిష్ణువే అని నిర్ణయించి వెళ్ళిపోతాడు. పిదప తనకు శాశ్వత స్థానమైన శ్రీవారి వక్షస్థలంలో కాలితో తన్నిన మునిని ఏమాత్రం కోపించక గౌరవించి పంపినందువల్ల లక్ష్మీదేవి అలిగి భూలోకం చేరుకొని కొల్హాపురంలో స్థిరపడుతుంది. లక్ష్మీదేవి లేని వైకుంఠం వెలవెలబోగా విరహంతో శ్రీనివాసుడు ఆమెను వెదుకుతూ భూలోకానికి వస్తాడు. ఎక్కడా లక్ష్మిని కానక విసిగి వేసారిన వెంకటేశ్వరుడు వెంకటాచల పర్వతాన్ని చేరుకొని పుష్కరిణికి దక్షిణపు వైపు ఒడ్డున ఉన్న చింత చెట్టు కింది పెద్ద పుట్టలో సేద తీరి ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటాడు. ఈయన పరిస్థితిని గమనించిన బ్రహ్మదేవుడు, శివుడు కొల్హాపురంలోని లక్ష్మీదేవికి తెలియజేస్తారు. ససేమిరా ఒప్పుకొనని లక్ష్మీదేవిని కనీసం శ్రీనివాసునికి ఆకలి దప్పులు తీర్చడానికి ఒప్పిస్తారు. బ్రహ్మదేవుడు గోవుగాను, శివుడు దూడగాను, లక్ష్మీదేవి గోపస్త్రీగా మారి వెంకటాచల పర్వత ప్రాంతాలకు చేరుకుంటారు. అప్పట్లో ఆ ప్రాంతాన్ని చోళరాజు పాలిస్తూ ఉంటాడు. గోపాలిక అయిన లక్ష్మీదేవి చోళరాజు ఆస్థానానికి వెళ్ళి అసాధారణమైన దేవతాంశ కలిగిన ఇటువంటి ఆవు దూడ మీ దగ్గరే ఉంటే చాలా బాగుంటుంది అని వాటిని విక్రయించి వెళ్ళిపోతుంది. ప్రతిరోజు రాజుగారి పశువుల కాపరి ఆలమందతో పాటు కొత్తగా వచ్చిన ఆవు దూడలను కూడా అడవికి తోలుకొని వెళ్తాడు. మేతకు అడవికెళ్ళిన కొత్త ఆవు పశువుల మందను వదిలిపెట్టి గొల్ల కాపరి కన్నుగప్పి అడవిలో పుట్టలో దాగి ఉన్న శ్రీనివాసుని వద్దకెళ్ళి పుట్టలో ధారగా పాలు కార్చేది. పుట్టలోని శ్రీనివాసుడు ఆ పాలను కడుపారా త్రాగుతూ తృప్తి చెందేవాడు. పాలను కార్చిన తరువాత మళ్ళీ యథాప్రకారం ఆవు మందలో చేరి చోళరాజుగారి గోశాలకు చేరుకునేది. దేవతాకళ ఉట్టిపడే ఆవు పాలను తన పిల్లవానికి తాగించాలని ఉవ్విళ్ళూరిన మహారాణి గొల్లవాణ్ణి పురమాయించింది.
పిల్లవానికి అవసరమైన పాలను మాత్రం ఆ కొత్త గోవు ఏమాత్రం ఇవ్వనందున రాణిగారు గొల్లవానిపై కోపించి రాజుగారికి ఫిర్యాదు చేసింది. ఇలా 2-3 రోజులు కొనసాగగా ఆ గొల్లవాడే ఆ గోమాత పాలను తాగుతున్నాడేమోననే సందేహంతో రాజుగారు ఆ గొల్లవాణ్ణి దండించడమే కాక స్తంభానికి కట్టించి కొరడాతో దెబ్బలు కూడా కొట్టించినాడు. ఆ గొల్లవాడు లబోదిబోమంటూ తనకే పాపం తెలియదంటూ అది ఎందుకు పాలు ఇయ్యకుందో రేపటికి తెలియజేస్తానని కాళ్ళా వేళ్లా పడి ప్రాధేయపడతాడు. వెంటనే చోళరాజు, అలాగే రేపు ఆవు పాలన్నా ఇవ్వాలి లేదా కారణమైనా చెప్పాలి, లేకున్నా నీకు మరణమే తథ్యం అని తీవ్రంగా హెచ్చరించి భయపెట్టాడు. మరునాడు ప్రొద్దున ప్రాణభీతితో ఆ గోపాలుడు ఏమరుపాటు లేకుండా అన్ని పశువులతో పాటు జాగ్రత్తగా కొత్త గోవును తోలుకెళుతూ దాన్ని గమనిస్తూ నల్లటి గొంగళిని కప్పుకొని గొడ్డలిని చేతబట్టుకుని పొదమాటును దాక్కుని గమనించసాగాడు. యథాప్రకారం ఆవు మెల్లగా కొండలు గుట్టలు దాటుకుంటూ పుష్కరిణి సమీపంలో ఉన్న పుట్టను ఎక్కి దాని బొరియలో పాలను ధారగా కార్చసాగింది. ఆ సంఘటనను చూచిన గొల్లవాడు ఆవు వలన తనకు దండనము కలిగినను కోపముతో మెల్లమెల్లగా నక్కి నక్కి ఆవు దగ్గరకు వెళ్ళి గొడ్డలిని ఎత్తి ఒక్క వేటు వేశాడు. ఇంతలో అలికిడికి ఆవు బెదరి పక్కకి తప్పుకోగా పుట్టలో దాగి ఉన్న శ్రీ వెంకటేశ్వరుడు గబాలున పైకి లేచాడు. అంతే, ఉన్నపళంగా ఆ గొల్లవాని గొడ్డలి వేటు శ్రీనివాసుని నుదుటికి తగిలి బొటబొటా నెత్తురు జిమ్మింది. కారుతున్న నెత్తురును చేతితో అద్దుకుంటూ, ఓరి పాలు ఇస్తూ రక్షించే తల్లి వంటి గోమాత నా గొడ్డలితో నరికేది దుష్టుడా అని గొల్లవాణ్ణి నిందిస్తాడు. ఆ పశువుల కాపరి గబాలున తన గొడ్డలి వేటు తగిలి నెత్తురు జిమ్ముతున్న శ్రీనివాసుణ్ణి చూస్తూ దిక్కుతోచక దిమ్మెరపోయి, ఎంత నెత్తురు, ఎంత నెత్తురు, ఎంత పని చేసినాను, ఎవరో మహానుభావుడు అనుకుంటూ సామి క్షమించు సామి అంటూ శ్రీనివాసుని కళ్ళలోకి చూస్తూ భీతిల్లి ఆ క్షణంలోనే కింద పడి మృతి చెందినాడు. వెంటనే ఆవు పరిగెత్తుకుంటూ చోళరాజు ఆస్థానానికి వెళ్ళి కన్నీరు కారుస్తూ అంబారావాలు చేసింది. ఈ పరిస్థితిని గమనించిన రాజు ఆందోళనతో ఆవు వెంట నడిచి గొల్లవాడు చనిపోయి పడి ఉన్న పుట్టను చేరుకున్నాడు.
ఇంతలో పుట్టలో దాగి ఉన్న స్వామివారు పైకి వచ్చి, ఓరి పాపాత్మా, నీవు చాలా ఘోర కృత్యం చేశావు, అందుకు ఫలం అనుభవిస్తావు అంటుండగా, నేను ఏ పాపం ఎరుగను దేవా అని రాజు పల్కగా శ్రీనివాసుడు, నీవు గోమాత పాల కోసం ఏ పాపం తెలియని అమాయకుడైన ఈ గొల్లవాడిని కొరడాతో కొట్టించినావు, పైగా మరణశిక్ష కూడా వేశావు. అందువల్ల నీవు చేసిన దుష్టకార్యం వల్లే వాడు మరణ భయంతో ఆవును కొట్టగా అది నాకు తగిలింది. రాజ్యంలో ఎవరు ఏ పాపం చేసినా రాజుదే బాధ్యత కనుక నీవు తప్పక అనుభవించవలసినదే. నీవు ఈ క్షణం నుంచి పిశాచానివై సంచరించు అంటూ శపించినాడు. అంత చోళరాజు వెంటనే, దేవాదిదేవ, నిన్ను దర్శించిన వెంటనే సమస్త పాపాలు తొలగిపోతాయే, మరి నీవే శపించడం ఏమిటి? దయతో నన్ను క్షమించవలసింది ఓ ప్రభు అంటూ ప్రాధేయపడి సాష్టాంగపడినాడు. ఆశ్రితుల పాలిటి కల్పవృక్షం భక్తవత్సలుడైన శ్రీనివాసుడు కరుణించి, రాజా, కొద్ది కాలంలోనే ఆకాశరాజు తన కూతురు పద్మావతిని నాకు ఇచ్చి పరిణయం చేస్తాడు. అల్లుడనైన నాకు వివాహ సమయంలో ఒక బంగారు కిరీటాన్ని కానుకగా ఇస్తాడు. దాన్ని నేను ధరించిన వెంటనే నీ పిశాచ రూపం తొలగుతుంది అని పలికినాడు. వెంటనే చోళరాజు పిశాచమై వెడలిపోయినాడు. పిదప అక్కడ మృతి చెంది పడి ఉన్న గొల్లవాని సంతతితో శ్రీనివాసుడు, ఈ భూలోకంలో తొలిగా నన్ను దర్శించిన ఈ గొల్లవాని పూర్వజన్మ సుకృతం చాలా గొప్పది. అందువల్ల నేటి నుండి కలియుగాంతం వరకు కూడా ప్రతిరోజు మొట్టమొదట నన్ను దర్శించే మహద్భాగ్యాన్ని ఈ గోపకుని సంతతికి కలుగునట్లు వరమిస్తూ ఉన్నాను అంటూ పలికినాడు. ఆనాటి నుండి నేటి వరకు ఇప్పటి వరకు ఆనాటి గొల్లవాడైన శరభయ్య సంతతి వారు వంశపారంపర్యంగా శ్రీనివాసుని సేవిస్తూ ఆనంద నిలయంలోని దివ్యమంగళ విరాణమూర్తిని ప్రతిరోజు ప్రప్రథమంగా దర్శించుకుంటూ సన్నిధి గొల్ల అను పేరుతో పిలువబడుచున్నారు. ఆనాడు సన్నిధి గొల్ల శరభయ్య గారి పరంపరలో ఈనాటి వరకు నిర్విఘ్నంగా తమ సేవలను అందిస్తున్న ఈ తరం వారసులు రమేష్, కిషోర్ యాదవ్ గారి ద్వారా వారికి ఈ కైంకర్య భాగ్యం కలిగించిన స్వామివారి విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు సన్నిధిగొల్ల రమేష్. మా తమ్ముడి పేరు సన్నిధిగొల్ల కిషోర్.
మేమిద్దరూ ఇప్పుడు శ్రీవారి కైంకర్యం చేస్తున్నాము. అది మాకు కైంకర్యం ఏ విధంగా వచ్చింది అంటే, వైకుంఠం నుంచి లక్ష్మీదేవి అలిగి భూలోకానికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఆమెను ఎత్తుక్కుంటూ, లక్ష్మిని ఎత్తుక్కుంటూ శ్రీనివాసులు వస్తారు భూలోకానికి. కానీ అక్కడ లక్ష్మి కనిపించకుండా ఉంటే అడవిలో పుట్ట కింద ఉండి ఆమెనే ధ్యానిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఈ లక్ష్మీదేవి చూసి, అయ్యో, మన భర్త శ్రీనివాసులు ఆకలికి పుట్ట కింద ఉన్నారు అనేసి అని బ్రహ్మ విష్ణువుని వేడుకుంటుంది. ఆ వేడుకున్నప్పుడు వాళ్ళు ప్రత్యక్షమయ్యి, అమ్మ, మేమిద్దరము ఆవు దూడగా వస్తాము, నువ్వు మారువేషంలో చోళరాజు దగ్గరికి పోయేసి మమ్మల్ని ఆయనకి అప్పగించండి, మేము ఆయన్ని ఆస్థానంలో గొల్లవాళ్ళు శరభయ్య యాదవ్ గారు, శరభయ్య యాదవ్ అక్కడ ఆవులు మేపుతూ ఉంటారు. ఆయనకి, ఆ రాజుకి మీరు మమ్మల్ని ఇవ్వండి. ఆ శరభయ్య యాదవ్ ఆవులతో పాటు మమ్మల్ని కూడా అడవికి తీసుకెళ్తారు. అక్కడ ఆ స్వామికి మేము పుట్టలో పాలు ఇచ్చి ఆయన ఆకలి తీరుస్తాము అని బ్రహ్మ విష్ణు లక్ష్మికి చెప్పే లోపల వీళ్ళు లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే, ఆ చోళరాజు దగ్గరకు పోయేసి, ఈ ఆవు దూడని నేను తీర్థయాత్రలు పోతున్నాను అని చెప్పేసి ఆమె వాళ్ళకి, ఆ రాజుకి హ్యాండ్ ఓవర్ చేస్తుంది. అంటే ఆ రాజుకి అప్పగిస్తుంది. అప్పగించినప్పుడు ఆమె వెళ్ళిపోతుంది. తర్వాత అక్కడ శరభయ్య యాదవ్ ఆవులు మేపుతుంటారు. వాళ్ళని శరభయ్య యాదవ్ని పిలిపించి, ఈ ఆవు దూడను కూడా మన ఆవుల మందతో పాటు వీటికున్న నువ్వు అడవికి రోజు తీసుకుపోయేసి మేపుకొని సాయంకాలంకంతా తీసుకురా అని చెప్పి అప్పగిస్తారు. 2 రోజులు ఆవుని ఆ మందతో పాటు తీసుకెళ్తారు. అక్కడ రోజు పుట్టలో పాలు ఇచ్చి వెంకటేశ్వర స్వామిని ఆకలి తీరుస్తూ ఉంటుంది. తర్వాత ఏం చేస్తారంటే, మూడో రోజు ఇంటికి వచ్చిన తర్వాత పాలు ఇవ్వలేదనేసి ఈ శరభయ్యని చోళరాజు మందలిచ్చే లోపల ఆ ఆవు వెనకల్లే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ ఒక చెట్టు పొదను దాంకొని చూసే లోపల ఆవు పుట్టలో పాలు ఇస్తున్నప్పుడు ఈ శరభయ్య యాదవ్ చెట్టు చాటు నుంచి చూసి, "ఏ, ఇది పుట్టలో పాలు ఇస్తుందని" చెప్పి ఆ కట్టెత్తుకొని ఆవు దగ్గరకు పోయే లోపల ఆవు చూసి పాలు నిలిపేస్తుంది. అంతలోపల శ్రీనివాసులు పైకి లేసే లోపల ఆ దెబ్బ శ్రీనివాసులు తగులుతుంది. అప్పుడు రక్తస్రావం జరిగి అంతటితో ఈ గొల్లవాళ్ళు చనిపోతాడు స్పాట్లోనే.
తర్వాత ఈ రక్తం కారుతూ ఆ ఆవు పైన పడే లోపల నేరుగా ఆస్థానానికి వెళ్ళి చోళరాజు సైగ చేసి అక్కడి నుంచి చోళరాజు పరిగెత్తా వచ్చి ఆ ఆవు వెనకలనే వచ్చే లోపల ఆవు నేరుగా ఈ శ్రీనివాసుని దగ్గర తీసుకొస్తుంది. అప్పుడు చూసి స్వామి నువ్వని మాకు తెలియదు అని అనుకునే లోపల అంత లోపల ఈయన రాక్షసుడు అయిపో అని శపించేస్తాడు. ఎందుకంటే ఆ గొల్లవానిది ఏం తప్పులేదు, నువ్వు పంపిస్తేనే ఆయన వచ్చి ఈ మమ్మల్ని కొట్టాడు, కాబట్టి నువ్వు రాక్షసుడు అయిపో, అదే కలియుగంలో నీకు శాప విమోచన జరుగుతుంది అని చెప్పి స్వామి వెళ్ళిపోతారు. ఈ గొల్లవాళ్ళు వాళ్ళ భార్య బిడ్డలంతా వచ్చి స్వామిని వేడుకుంటే కలియుగంలో ఫస్ట్ దర్శనం మీకే అని చెప్పి స్వామి వెంకటేశ్వర స్వామి మాకు వరమిస్తారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా సన్నిధి గొల్ల వంశస్థులే స్వామివారి కైంకర్యం చేస్తున్నాం. ఫస్ట్ దర్శనం మాకే ఇస్తున్నారు. తరతరాలుగా మా పెద్దలు అంటే తాతలు ముత్తాతలంతా సేవలు చేస్తున్నారు. మా నాన్నగారు కృష్ణయ్య, మా చిన్నాయన గారు వెంకటరామయ్య, ఇద్దరూ సేవ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ కాలమైనారు. తర్వాత కృష్ణయ్య కొడుకు
పరంపరలో మీరు.
రమేష్ అని నేను కైంకర్యం చేస్తున్నాను. మా చిన్నాయన కొడుకు వెంకటరామయ్య కొడుకు కిషోర్ అనే అబ్బాయి, అతను కైంకర్యం. మేమిద్దరం ఇప్పుడు ప్రస్తుతానికి మేమిద్దరం కైంకర్యం చేస్తున్నాం. మాకు ఇది పూర్వజన్మ సుకృతం కాబట్టి ఇంకా మాకు తరతరాలుగా ఈ కైంకర్యం చేసేదానికి ఆ వెంకటేశ్వర స్వామి మాకు అనుగ్రహం ఇచ్చినారు. కాబట్టి ఇది అట్లే కొనసాగాలని మేము వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాం.
ఓం నమో
ఓం నమో వెంకటేశాయ.
తమ పూర్వీకులు సన్నిధి గొల్ల శరభయ్య గారి పరంపరలో ఈరోజు వరకు నిర్విఘ్నంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో తమ కైంకర్యాలతో జీవితం పునీతం చేసుకుంటున్న వారి వంశీకులకు ఈ తరం వారసులు రమేష్, కిషోర్ యాదవ్ గార్లపై శ్రీ స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని ఆ దేవదేవుడైన శ్రీనివాసుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.